నమస్తే, నేను మీ సతీష్. పీత బుర్రదాన అంటూ షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యల పైన ఈ రోజున ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎవరు, ఎందుకు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే షర్మిల గారు నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. రాజకీయాల్లో సహజంగా విమర్శలు, ప్రతి విమర్శలు ఉంటాయి. మరి అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు అధికార పక్షం పైన విమర్శలు చేస్తున్నా, లేదు అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిపక్షం పైన ప్రతి విమర్శలు చేస్తున్నా, ఆ విమర్శలు అనేటువంటివి కొంత అర్థవంతంగా ఉండాలి. అలాగే ఆ విమర్శలు సద్విమర్శలై ఉండాలి. ఇందులో అర్థవంతమైనటువంటి విమర్శలు అంటే ఏమిటి అంటే, ఒకవేళ అధికారంలో ఉన్నటువంటి పక్షం వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ప్రజలకి ఏమైనా కూడా హాని కలుగుతుంది లేదా వాళ్ళకి ఏదన్నా నష్టం వాటిల్లుతుంది అనేటువంటి అంశం ఉంటే దాన్ని ప్రతిపక్షంగా ప్రజల పక్షాన బాధ్యత కలిగి ఉన్నటువంటి ప్రతిపక్షం కాబట్టి వాళ్ళు విమర్శల ద్వారా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అందులో ఉన్నటువంటి తప్పులు, లోటుపాట్లు వీటిని ఎత్తి చూపి వాళ్ళు సరి చేసుకునేందుకు వాళ్ళ పైన ఒత్తిడి తేవాలి. అందుకు వాళ్ళు విమర్శలు చేస్తే అది అర్థవంతమైనటువంటి విమర్శ అవుతుంది. ఒకవేళ అధికార పక్షం ఏదైనా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తప్పైనా, ఆ నిర్ణయాల్లో లోటుపాట్లు ఉన్నా, వాళ్ళు చేస్తున్నటువంటి చట్టాల్లో కూడా ఎక్కడైనా కూడా కొంచెం ప్రజలకి ఇబ్బంది కలిగేటువంటి అంశాలున్నా, లేదా వాళ్ళ విధానాలు కొంత ప్రజా వ్యతిరేకంగా ఉన్నా, అప్పుడు ఎస్ ఖచ్చితంగా విమర్శలు చేయొచ్చు. అవి అర్థవంతమైనటువంటి విమర్శలు అని ఎందుకంటారు అంటే వాటి వల్ల ప్రజలకి నష్టం వాటిల్లుతుంది, సమాజానికి ప్రమాదం, హానికరం కాబట్టి వాటిని విమర్శ చేస్తే వాళ్ళు సరి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రజలకి ఉపయోగం, సమాజానికి ఉపయోగం, రాష్ట్రానికి కూడా ఉపయోగం. కాబట్టి ఈ విమర్శలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు విమర్శలు చేస్తే అవి అర్థవంతమైనటువంటి విమర్శలు అవుతాయి. అయితే అదే సమయంలో ఆ చేసేటువంటి విమర్శ కూడా సద్విమర్శ అయి ఉండాలి, అంటే హుందాగా ఉండాలి. ఏది పడితే అది ఇష్టారీతిలో, అంటే గడిచిన ఐదేళ్లు వైసీపీ నాయకులు మాట్లాడిన భాష ఉంది, ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నారు అనుకోండి. ఉదాహరణకి వైసీపీ నేతలు మాట్లాడేటువంటి భాష వాళ్ళు చేసేటువంటి విమర్శల్లాగా మాత్రం ఉండకూడదు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఎగ్జాంపుల్స్ కి ఇదిగో ఎలా ఉండకూడదు, ఎలా మాట్లాడకూడదు, ఎలా వ్యవహరించకూడదు అనేటువంటి దానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తయారైపోయింది. ఓకే, వైసీపీ అనేటువంటిది పక్కన పెడితే ఆ విమర్శలు అనేటువంటివి కూడా రాజకీయాల్లో కొంత హుందాగా సద్విమర్శలు అయి ఉండాలి, అంతేగాని ఇష్టారీతిలో మాట్లాడేటువంటి మాటలు ఉండకూడదు. అలాగా అర్థవంతంగా లేనటువంటి మాటలు అంటే ప్రజలకి ఏ రకమైనటువంటి ఉపయోగం లేనటువంటి విమర్శలు, దానివల్ల సమాజానికి ఎక్కడా నష్టం వాటిల్లదు, అయినా కూడా ప్రతి అంశాన్ని రాజకీయం చేయాలి అనేటువంటి ఆ దృక్పథంతో విమర్శలు చేసే వాళ్ళని అర్ధరహితమైనటువంటి వాగుడు అంటారు. ఇంకా కొంత వ్యంగ్యంగా చెప్పుకోవాలి అంటే బుర్ర తక్కువ వాగుడు అంటారు. రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి దాన్ని ఇంకాస్త వ్యంగ్యంగా చూస్తే పీత బుర్ర వాగుడు, పీత బుర్ర ఆలోచనలు అంటారు. పీత బుర్ర అని ఎందుకంటా ఉన్నామంటే పీతకి మెదడు అనేటువంటిది చిన్నగా ఉంటుంది, దాని ఆలోచన పరిధి, దాని ఆలోచన శక్తి కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చేటప్పటికి ప్రస్తుతం షర్మిల గారిది కూడా ఆవిడ ఆలోచనలు కూడా పీత బుర్ర ఆలోచనలు, ఆవిడ వాగుడు కూడా పీత బుర్ర ఆలోచనలతోటి వచ్చేటువంటి వాగుళ్లాగానే కనిపిస్తా ఉంది అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే ఈ రోజున ఆవిడ వ్యాఖ్యల పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు, మండిపడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఆవిడ కొన్ని విమర్శలు చేశారు. ఆ విమర్శలు చూస్తే నిజంగా ఏం ఆలోచన అనేటువంటిది ఉండదా? రాజకీయాల్లో ఉన్నప్పుడు అందులోనూ ఒక రాజకీయ పార్టీకి, అది జాతీయ పార్టీ, ఆ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వ్యక్తి మనం చేసేటువంటి విమర్శల వల్ల సమాజానికి కానీ ప్రజలకు కానీ ఏదైనా ఉపయోగం ఉందా లేదా అనేటువంటిది ఆలోచించకుండా విమర్శలు చేస్తా ఉంటే నిజంగా అలాంటి వాళ్ళని పీత బుర్ర వాళ్ళనే అంటారు. చంద్రబాబు నాయుడు గారు Tirumala బ్రహ్మోత్సవాలకి కుటుంబ సమేతంగా వెళ్లారు. అక్కడ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్లో మరి ఈవిడకి ఏం తప్పు కనిపించిందో, అందులో సమాజానికి ఏం లోటుపాట్లు ఉన్నాయని చెప్పేసి ఈవిడ భావిస్తా ఉందో, అంటే సమాజానికి ఏం హాని జరగబోతా ఉంది అని చెప్పేసి ఈవిడ భావిస్తా ఉందో తెలియదు కానీ దానిపైన ఈవిడ మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఈ రోజున విమర్శలు ఎదుర్కొంటా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు చూద్దాం. ఆ తర్వాత ఆవిడేం మాట్లాడారు అనేటువంటిది కూడా విని మరి ఆవిడ పైన వస్తున్నటువంటి విమర్శలు కూడా ఒక్కసారి విశ్లేషించుకుందాం. ఇది నిన్న ఏదైతే కనుక చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మోత్సవాలు పాల్గొనడానికి వెళ్ళినప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు, ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించడానికి వెళ్ళి ఆ తర్వాత బయటకు వచ్చి ఆయన అక్కడ అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు.
అదే మరి వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఒక ఐదు వేల టెంపుల్స్ ని గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు, మారుమూల ప్రాంతాల్లో ఉండే వ్యక్తులకి వెంకటేశ్వర స్వామిని కొలిసే భాగ్యాన్ని మనం కల్పించాల్సిన అవసరం ఉంది. అది కూడా చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. మిగిలిన అన్ని రాజధానుల్లో నేను కూడా ఒక లెటర్స్ రాస్తాను. ఈ పవిత్రమైన రోజున ఆ సంకల్పాన్ని చేసి అన్ని రాజధానుల్లో ప్రపంచంలో హిందువులు ఉండే ప్రతి ఒక్క ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడదాం. అక్కడ ఉండే దాతలు ముందుకు వస్తే వాళ్ళ యొక్క ఇది కూడా తీసుకుంటాం. అవసరమైతే మనం కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం.
ఇది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాట. ఆయన ఏం చెప్తా ఉన్నారు? ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి చోట కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాల్ని నిర్మిద్దాం. అది కూడా ఏంటి, TTD ద్వారా, Tirumala తిరుపతి దేవస్థానం ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మిద్దాం. ప్రజలందరికీ కూడా స్వామి వారిని కొలుచుకునేటువంటి అవకాశాన్ని కల్పిద్దాం. ఎందుకంటే చాలా మంది ఉంటారు ఇవాళకి కూడా శ్రీకాకుళం జిల్లా అలాంటి జిల్లాలో ఇచ్చాపురం లాంటి ప్రాంతం, మెలియాపుట్టి లాంటి ప్రాంతం, ఇలాంటి మారుమూల ప్రాంతాలకు వెళ్తే ఆ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి ఒక్కసారి కూడా అక్కడ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినటువంటి వృద్ధులు వాళ్ళు ఇవాల్టి కూడా ఒక్కసారి కూడా Tirumala వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి భాగ్యం వాళ్ళకి కలిగి ఉండదు. కాబట్టి TTD ద్వారా వెంకటేశ్వర స్వామి ఆలయాలు ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి చోట కూడా నిర్మాణాలు జరిపితే స్వామివారిని దర్శించుకునేటువంటి భాగ్యం, స్వామివారిని కొలుచుకునేటువంటి భాగ్యం వాళ్ళకి కల్పించినట్లు అవుతుంది. ఆ అవకాశాన్ని మనం కల్పిద్దాం. అందుకని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో కూడా TTD ద్వారా భవనాలు నిర్మి అంటే దేవాలయాలు నిర్మిద్దాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర రాజధానులు, అలాగే ముఖ్య నగరాలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా స్వామివారి ఆలయాలు నిర్మిద్దాం. దానికి నేను ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి మిగతా రాష్ట్రాలకు అన్నిటికీ కూడా అక్కడ ఉండేటువంటి ప్రభుత్వాధినేతలకి నేను లేఖ రాస్తాను. అక్కడ కూడా TTD వాళ్ళు వాళ్ళ నుంచి అనుమతులు వచ్చిన తర్వాత ఆలయాలు నిర్మిద్దాం, ప్రతి చోట కూడా స్వామివారి ఖ్యాతి ఏమిటి అందరికీ కూడా తెలిసేలా చేద్దాం అని చెప్పి ఒక మంచి ఆలోచనతోటే కదా ఆయన చెప్పింది. దాన్ని ఈ రోజున షర్మిల గారు ఏ రకంగా తీసుకున్నారు అనేటువంటిది కూడా చూద్దాం.
నిన్న చంద్రబాబు గారు తిరుపతికి ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
ఎందుకు?
చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, bjp సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. bjp పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే bjp కి తెలిసిన రాజకీయం. అలాంటి bjp కి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు bjp పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే bjp అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు bjp కి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరైపోయారా? ఈ రోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా bjp మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట TTD తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు TTD గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. TTD పవిత్రమైన గుడే, ఎవరు కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం.
నిజంగా ఆవిడ మాట్లాడేటువంటి మాటల్లో ఎక్కడైనా కూడా అర్థం అనేటువంటిది ఉందా? ఆవిడ చేసినటువంటి విమర్శ ఎక్కడైనా కూడా అర్థవంతమైనటువంటి విమర్శలాగా ఉందా? దీనివల్ల ప్రజలకు వచ్చేటువంటి నష్టం ఏమిటి? ఇంకోటి ఏం చెప్తా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల గుళ్ళని దళిత వాడల్లో కట్టిస్తామన్నారు అని చెప్పి. కట్టిస్తే తప్పే ఉంది, కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్న మాట అది కాదు. గ్రామీణ ప్రాంతాలలో కూడా Tirumala తిరుపతి దేవస్థానం ద్వారా ఆలయాల నిర్మాణం అనేటువంటి చేపడదామని, వాటికి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ఇస్తామని ఆయన చెప్పలేదు కదా. TTD కి డబ్బులు వస్తూ ఉంటాయి, స్వామివారికి కానుకల రూపంలో భక్తులు ఎన్నో సమర్పించుకుంటూ ఉంటారు. కొంతమంది భూములు ఇస్తారు, కొంతమంది డబ్బులు ఇస్తారు, కొంతమంది బంగారం ఇస్తారు, లేదు విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు డాలర్స్ ఇస్తారు, ఈ డైమండ్స్ వేస్తూ ఉంటారు. ఈ రకంగా వివిధ మార్గాల్లో వివిధ రూపాల్లో స్వామివారికి కానుకలు వస్తూ ఉంటాయి. ఏదైతే TTD బోర్డు ద్వారా Tirumala తిరుపతి దేవస్థానం ద్వారా ఆ బోర్డుకు సంబంధించి ఆ నిధులతోటి ఆలయాల నిర్మాణం చేపడదాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈవిడ వచ్చి ఐదు వేల గుళ్ళు కట్టిస్తా అన్నారు. ఎందుకు కట్టిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ లో చేరిపోయారా? చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చారు. ఎస్, ఈ రోజున Telugu Desam party, Janasena, Bharatiya Janata party N D A కూటమిగా ఉన్నాయి. మొన్నటి ఎన్నికలకి ముందే ఈ కూటమి ఏర్పడింది. ఆ తర్వాత ఆ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ రోజున రాష్ట్రంలో, కేంద్రంలో రెండు చోట్ల కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, భాగస్వామ్యమైంది తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఎన్డీఏలో. మరి మిత్రపక్షం అన్నప్పుడు ఖచ్చితంగా ఆ మిత్రధర్మాన్ని పాటించి తీరుతారు. అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపారు. ఈవిడేం చెప్తుంది? ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు తెలిపారు అని చెప్తుంది. నిజంగా ఈ ఆలోచనలు, ఈ మాటలన్నీ కూడా పీతబుర్ర ఆలోచనలు. అలాంటి వాగుడే కదా ఇది. TTD నిధుల ద్వారా ఆలయాలు నిర్మాణం చేపడితే దానివల్ల ప్రజలకు వచ్చే నష్టమేముంది? ప్రభుత్వ ఖజానాకి ఎక్కడైనా కూడా నష్టం వాటిల్లబోతా ఉందా? కేవలం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కచోటే ఈ ఆలయాల నిర్మాణం చేస్తామని చెప్పలేదు కదా. దేశమంతటా కూడా ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానిలో కానీ ముఖ్య నగరాల్లో కానీ ప్రతి చోట కూడా ఈ ఆలయాల నిర్మాణం చేపడదాం. దీని ద్వారా ప్రజలకి స్వామివారిని ఏదైతే గనక కొలిచేటువంటి ఒక భాగ్యాన్ని, అవకాశాన్ని కల్పిద్దాం. ఈ రోజున చాలా మంది Tirumala కు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఉంటారు. అదే ఇంటి దగ్గర మనకి TTD ద్వారానే నిర్మితమైనటువంటి ఆలయం ఉంది అంటే వెళ్ళి దర్శించుకుంటారు. దానివల్ల వచ్చే నష్టం ఏముంది? ఆ విషయం ఆలోచించకుండా ఈ రోజున వచ్చి చంద్రబాబు నాయుడు గారు మతతత్వ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారు. కులాల పేరు, మతాల పేరు తెచ్చి ఇవి లేకుండా రాజకీయం చేయలేరు. చంద్రబాబు నాయుడు గారు bjp కి ఎందుకు మద్దతు ఇస్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ లో కలిసిపోయినట్లుగా కనిపిస్తా ఉంది. ఇది రైటిస్ట్ విధానం. కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తోంది. అంటే రైటిస్ట్ విధానం అంటే ఏమిటి? TTD ఆలయాలు నిర్మించడం, హిందూ ధర్మాన్ని పరిరక్షించడం అనేటువంటిది రైటిస్ట్ విధానమా? అంటే మరి షర్మిల గారి విధానం ఏమిటి? లెఫ్టిస్ట్ విధానమా? కాంగ్రెస్ పార్టీ విధానాలన్నీ కూడా లెఫ్టిస్ట్ విధానాలా? ఏం ఆలోచనలు చేస్తా ఉన్నారు? అసలు ఏం మాట్లాడుతా ఉన్నారు? దీనివల్ల సమాజానికి కానీ ప్రజలకు కానీ ఒక్క రవ్వైనా కూడా ఉపయోగం ఉందా? TTD వాళ్ళకి డబ్బులు ఎక్కువైపోతే వాళ్ళు తీసుకొచ్చి వేరే ఏదైనా కూడా మంచి పనులు చేయొచ్చు కదా అంటే TTD అనేటువంటిది అదొక ఇండిపెండెంట్ బాడీ. దానికి వచ్చేటువంటి నిధులతోటి ఏం చేయాలి అనేటువంటిది ఆ TTD బోర్డు అనేటువంటిది నిర్ణయం తీసుకుంటుంది. TTD కి వచ్చినటువంటి కానుకలు, స్వామివారి ఆలయానికి వచ్చినటువంటి కానుకలు, ఆ నిధులు తీసుకొచ్చి ప్రభుత్వం వేరే కార్యక్రమాలకి ఉపయోగించకూడదు, ఉపయోగించడానికి వీలు లేదు, ఆ హక్కు కూడా ప్రభుత్వానికి లేదు. కానీ ఈవిడ ఏం ఆలోచిస్తుంది? ఇది రాజ్యాంగ విరుద్ధం, ఆలయాలు నిర్మించడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధం అట. అసలు మీకు ఎవరిచ్చారు హక్కు అని చెప్పేసి అని అడుగుతా ఉంది. ఇదే షర్మిల గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈవిడ తండ్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Tirumala కి ఏడు కొండలు కాదు, కేవలం రెండే కొండలు, మిగతా ఐదు కొండలు ఏది చర్చిలు కట్టించడానికి అని చెప్పి మిగతా వాటికి ఇచ్చేస్తామని చెప్పేసి అని మాట్లాడారు ఆ రోజున. ఈ రోజున చర్చిలు కట్టడం తప్పనో లేదు మసీదులు కట్టడం తప్పనో నేను అవి మాట్లాడట్లేదు. కాకపోతే Tirumala తిరుపతి దేవస్థానం ద్వారా ఆలయాలు నిర్మించాలి, ప్రతి గ్రామీణ ప్రాంతానికి కూడా స్వామివారి ఆలయం అక్కడుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి స్వామివారికి కొలుచుకునేటువంటి, సేవ చేసుకునేటువంటి ఒక అవకాశాన్ని కల్పించాలి అని చెప్పేసి అని ఆ నిర్ణయం తీసుకుంటే పీతబుర్ర ఆలోచనలతోటి పనికి మాలిన వాగుడు వాగుతూ ఎవ్వరికీ ఉపయోగం లేనటువంటి విమర్శలు చేస్తూ మరి సమాజానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటా ఉన్నారు అనేటువంటిది మాత్రం షర్మిల గారికి అర్థం కావాలి. ఈ రోజున ఆవిడ మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత ప్రజలు కూడా ఎస్ నిజంగానే ఆవిడ చేస్తున్నటువంటి ఆలోచనలు, ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా పీత బుర్ర వాగుళ్లాగానే ఉన్నాయని చెప్పేసి అని ఒకంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి షర్మిల గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.